టివి రిమోట్ ఇవ్వలేదని మర్డర్ చేశాడు ఒకడు, అది కూడా సొంత తల్లిని. ఎంత దారుణమైన పనిది! ఒళ్ళు తెలియని ఆవేశం మనుషుల ఆలోచన శక్తిని చంపేస్తోంది. దీనికి ఇలాంటి ఘటనలే ఉదాహరణ. చివరికి జీవితాంతం జైల్లో మగ్గే పరిస్థితి తెచ్చుకుంటున్నారు. యూకే బర్మింగ్హామ్లోని సోహో ప్రాంతంలో 39 ఏళ్ల సుర్జిత్ సింగ్ అనే వ్యక్తి తన తల్లితో కలిసి ఉంటున్నాడు. అతడి తండ్రి చనిపోయాడు. తల్లి మోహేందర్ కౌర్ను అతడే చూసుకుంటూ వస్తున్నాడు. లాస్ట్ ఇయర్ ఒకరోజు ఫుల్గా తాగడమే కాదు, డ్రగ్స్ కూడా తీసుకొని వచ్చాడు. ఆ మత్తులోనే ఇంట్లో టీవీ చూస్తూ కూర్చున్నాడు. ఇక ఆ టైంలోనే తల్లి రిమోట్ తీసుకుంది. ఇంత తాగొచ్చావు, పడుకో, రిమోట్ ఎందుకని గదించింది. తల్లి తనను కోప్పడ్డంతో ఉన్మాదం పీక్స్కి చేరింది. రిమోట్ తీసుకొని కోప్పడ్డ తల్లిని ఆవేశంతో తల్లిపై దాడి చేశాడు. ఆమె వద్దని బతిమాలుతున్నా కూడా వినలేదు. వెంట పడి మరీ కొట్లాడాడు. కింద పడేసి కాళ్లతో తన్నాడు. వృద్ధురాలైన మోహేందర్ కౌర్ చనిపోయింది. తల్లి చనిపోయిన తర్వాత మత్తు దిగింది. ఇక సుర్జిత్ సింగ్ భయంతో వణికిపోయాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే తన బంధువులకు ఫోన్ చేశాడు. చేసిన ఘనకార్యం చెప్పి ఇంట్లో నుంచి పారిపోయాడు. టెన్షన్ పడ్డ ఆ బంధువు పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాడు. వాళ్ళు తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్లారు. అక్కడ మోహేందర్ కౌర్ గదిలో నేలపై పడి ఉంది. క్వీన్ ఎలిజబెత్ ఆసుపత్రికి తరలించారు. ఇక ఆమె చనిపోయి చాలాసేపు అయిందని డాక్టర్లు చెప్పారు. పోలీసులు ఇంటి నుంచి వెళ్ళకముందే సుర్జిత్ సింగ్ మళ్ళీ వెనక్కి వచ్చాడు. కావాలని చేయలేదు, నా మైండ్ పని చేయలేదంటూ పోలీసులకు సంజాయిషి ఇవ్వబోయాడు. ఇక వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. ఈ దారుణమైనటువంటి హత్య కేసులో దోషిగా తేలటంతో సుర్జిత్ సింగ్కు జీవిత ఖైదు విధించింది బ్రిటన్ కోర్టు. ఇందులో 15 ఏళ్లు జైలు శిక్ష అనుభవించిన తర్వాత అతనికి పెరోలే ఉంటుంది. అప్పటి వరకు జైల్లో మగ్గాల్సిందే. మత్తులో మనిషి చేసే అరాచకాలకు అంతూ పొంతూ ఉండడం లేదు. డ్రగ్స్ లాంటివి మనిషిని మృగంలా మారుస్తున్నాయని అనేక ఉదాహరణలు చెబుతున్నాయి. దీనికి సంబంధించి కూడా చూస్తున్నాం. యూకేలో జరిగినటువంటి ఘటన కూడా ఇలాంటిదే. ఇప్పుడు ఎంత చింతిస్తే మాత్రం ఏం లాభం? అటు తల్లి లేదు, ఇటు జీవితంలో విలువైన కాలం జైల్లో మగ్గాలి.